నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. మాతా సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి Buddha Bhavan railway station area S C community hall Madiga J A C ఆధ్వర్యంలో ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న జేఏసీ రాష్ట్ర కార్యదర్శి దండు దేవన్న మాట్లాడుతూ అణగారిన వర్గాల కోసం మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఎనలేని సేవలు చేశారు. జనవరి మూడవ తారీఖు మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకోవాలని కోరారు. ఈనాటి సమాజంలో మహిళలకు విద్య అందుతుందంటే అది కేవలం సావిత్రిబాయి పూలే గారే పుణ్యమేనని ఘంటాపదంగా చెబుతున్నామన్నారు.
నీ సావిత్రిబాయి జగతికి నువ్వు వెలుగుదారి, జననీ సావిత్రిబాయి జగతికి నువ్వు వెలుగుదారి, జననీ సావిత్రిబాయి జగతికి నువ్వు అరే మదిలో మిమ్ము మరువకుందుమో మా చదువులమ్మ సావిత్రిబాయి పూలే మేము యాదిలో మది నుంచుకుంటాము మా చదువులమ్మ సావిత్రిబాయి పూలే మేము జననీ సావిత్రిబాయి జగతికి నువ్వు వెలుగుదారి, జననీ సావిత్రిబాయి జగతికి నువ్వు వెలుగుదారి, జననీ సావిత్రిబాయి జగతికి నువ్వు వెలుగుదారి, జననీ సావిత్రిబాయి జగతికి నువ్వు వెలుగుదారి. అనగారిన బ్రతుకులకు అక్షరం అందించినావు, అనగారిన బ్రతుకులకు అక్షరం అందించినావు, అనగారిన బ్రతుకులకు అక్షరం అందించినావు, అనగారిన బ్రతుకులకు అక్షరం అందించినావు, అవమానాలు అధిగమించినవు మా చదువులమ్మ సావిత్రిబాయి పూలే మీరు మాత్మజ్యోతి కాంతివైనవు మా చదువులమ్మ సావిత్రిబాయి పూలే మీరు జననీ సావిత్రిబాయి జగతికి నువ్వు వెలుగుదారి, జననీ సావిత్రిబాయి జగతికి నువ్వు వెలుగు అరి మదిలో మిమ్ము మరువకుందుము మా చదువులమ్మ సావిత్రిబాయి పూలే మేము యాదిలో మది నుంచుకుంటాము మా చదువులమ్మ సావిత్రిబాయి పూలే మేము జననీ సావిత్రిబాయి జగతికి నువ్వు వెలుగుదారి, జననీ సావిత్రిబాయి జగతికి నువ్వు వెలుగు అరే నిరుపేదల బతుకులలో నిండు పునమి వెలుగు నీవు, నిరుపేదల బతుకులలో నిండు పునము వెలుగు నీవు, నిరుపేదల బతుకులలో నిండు పునమి వెలుగు నీవు, నిరుపేదల బతుకులలో నిండు పునమి నీవు, నివుగా నా రాక ఉంటెనో మా చదువులమ్మ సావిత్రిబాయి పూలే మేము అజ్ఞానములనిగిపోదుమో మా చదువులమ్మ సావిత్రిబాయి పూలే మేము జననీ సావిత్రిబాయి జగతికి నువ్వు వెలుగు హరి జననీ సావిత్రిబాయి జగతికి నువ్వు వెలుగు. మా చదువులు మా చదువులు కొలువులల్లో కట్టే బట్ట తిండి వెంట, మా చదువు కొలువులల్లో కట్టే బట్ట తిండి వెంట, మా చదువు కొలువులలో కట్టే బట్ట తిండి వెంట, మా చదువు కొలువులలో కట్టే బట్ట మా మా చదువు కొలువులలో కట్టే బట్ట తిండి వెంట, మా చదువు కొలువులలో కట్టే బట్ట తిండి నీ పోరాటాల త్యాగమున్నది. మా చదువులమ్మ సావిత్రిబాయి పూలే మీకు దండాలంటూ వేడుకుంటాము. మా చదువులమ్మ సావిత్రిబాయి పూలే మేము జోహారంటూ పాడుకుంటాము. మా చదువులమ్మ సావిత్రిబాయి పూలే మీకు జోహారంటూ పాడుకుంటాము. మా చదువులమ్మ సావిత్రిబాయి పూలే మీకు జోహారంటూ పాడుకుంటాము. మా చదువులమ్మ సావిత్రిబాయి పూలే మీకు జోహార్. మహాత్మా సావిత్రిబాయి పూలేకు జోహార్, సావిత్రిబాయి పూలే గారికి.